కంచుకట్ల సుభాష్, ఫ్లోరోసిస్ విముక్తి పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్, తెలంగాణ రాష్ట్రం. నల్గొండ జిల్లాలో గత ఆరేడు దశాబ్దాల నుండి పట్టి పీడిస్తున్నది ఫ్లోరోసిస్ సమస్య. ఈ జిల్లాలో పంతొమ్మిది వందల నలభై ఐదులో ఫ్లోరోసిస్ సమస్యను గుర్తించినప్పటికీ బట్లపల్లి గ్రామంలో ప్రపంచంలోనే అత్యధిక ఫ్లోరైడ్ కలిగిన బట్లపల్లి ఉంది, మర్రిగూడ మండలం. దీన్నంతా మరి ఇక్కడ ఎంతోమంది వికలాంగులుగా మారి, ఫ్లోరోసిస్ వికలాంగులుగా మారి కాలగర్భంలో కలిసిపోయినారు, కలిసిపోతున్నారు. ఫ్లోరోసిస్ విముక్తి పోరాట సమితి గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు చేస్తూ ఫ్లోరోసిస్ శాశ్వత సమస్య పరిష్కారము, త్రాగునీరు మరియు సాగునీరు వీటి మీద దృష్టి పెట్టేసి ఇవి ఇచ్చినట్లయితే మరి సమస్య పరిష్కారం అవుతుంది. నల్గొండ జిల్లాలో వాల్టా చట్టం ప్రకారం ఇరవై ఐదు లక్షల బోర్లు వేసినారు. మరి మూడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు ఆవాసాలు ఉన్నాయి. మరి అప్పటి దివంగత రా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు నల్గొండ జిల్లాకు ముప్పై ఐదు సార్లు వస్తే మేము ఇరవై తొమ్మిది సంవత్స సార్లు మేము మెమోరండాలు ఇచ్చినాము. మరి డిండి ఎత్తిపోతల ద్వారా అదేవిధంగా ఎస్ఎల్బీసీని కంప్లీట్ చేయమని అనేక మెమోరండాలు ఇవ్వడం జరిగింది. దానికి స్పందించి మరి డిండి ఎత్తిపోతల ద్వారా శివన్నగూడెం, గొట్టిముక్కుల, కృష్ణానపల్లి ప్రాజెక్టులకు ఒక ఏడు కోట్ల రూపాయలు ఇచ్చి సర్వే చేయడానికి కూడా వారు పీరియడ్లో దానికి ఇచ్చారు. అప్పట్లో మరి కమ్యూనిస్ట్ పార్టీ మరి ఉజ్జిని యాదగిరిరావు మరి డిండి నుంచి అసెంబ్లీ వరకు పాదయాత్ర చేయడం కూడా జరిగింది. మరి అనేక పోరాటాల ద్వారా మరి ఈ ప్రాజెక్టు వచ్చిన తర్వాత నల్గొండ జిల్లాలో నిర్లక్ష్యానికి కారణమైన ఫ్లోరోసిస్ సమస్యనే అనేది మరి తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో మరి ఉద్యమ నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ ప్రాంతాన్ని ఫ్లోరోసిస్పై పోరుయాత్ర చేసి మరి దీన్ని హైలైట్ చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వందల టీఎంసీల నీళ్ళు ఇచ్చి నల్గొండ ఫ్లోరైసి ఫ్లోరైడ్ నుండి విముక్తి చేస్తానని మరి మా ఫ్లోరోసిస్ కార్య కార్యాలయంలో కూర్చొని మరి రిజిస్టర్ బుక్లో రాయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అదేవిధంగా నల్గొండ జిల్లాలోనే మరి చౌటుప్పల మండల కేంద్రం పైలాన్ ఒక ఏర్పాటు చేసి మిషన్ భగీరథ ద్వారా మరి నల్గొండ జిల్లాలో ప్రతి గ్రామానికి త్రాగునీరు ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది గత పది సంవత్సరాల నుంచి మరి నల్గొండ జిల్లాలో ఉన్న ప్రతి ఇల్లు, కుటుంబము రోజుకు ప్రతి ఒక్కరికి వంద లీటర్ల చొప్పున మిషన్ భగీరథ ద్వారా కృష్ణానది జలాలు వస్తున్నాయి. ఇది తాత్కాలిక ఉపశమనమే, కానీ శాశ్వత పరిష్కారానికి మరి ముఖ్యమంత్రి గారి సుదీర్ఘ ఆలోచనతోటి మరి రెండు వేల పదిహేను పన్నెండు జూలై నాడు మరి శివన్నగూడెం ప్రాజెక్టు శంకుస్థాపన చేశారు. పదిహేను పాయింట్ ఫైవ్ టీఎంసీల నీళ్లతోటి దేవరకొండ మరియు మునుగోడు నియోజకవర్గాలకు సాగునీరు ఇవ్వడానికి ఈ యొక్క ప్రాజెక్టు చేయడం జరిగింది. మరి దాన్ని రెండు సంవత్సరాలలో పూర్తి చేయాలి. మరి అప్పుడు కాంట్రాక్టరు ఇప్పుడున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే. మరి దాన్ని నిర్లక్ష్యం చేయడం ద్వారా ఆ ప్రాజెక్టు నత్తనడక నడుస్తూ కంప్లీట్ కాలేకపోయింది. దాని ఫలాలు నేటికి మేము అందుకోలేకపోతున్నాం. అదేవిధంగా పరిశీలించినట్టయితే ఎస్ఎల్బిసి పంతొమ్మిది వందల ఎనభైలో టి అంజయ్య అలియాస్ తాళ్ళ రామకృష్ణారెడ్డి గారు శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఎన్టీ రామారావు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నాదెండ్ల బా నేదురుమల్లి జనార్దన్, మళ్ళీ అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి, కొనిగేటి రోశయ్య అందరూ దాన్ని శంకుస్థాపన చేసిన ప్రముఖులే. కానీ అది శంకుస్థాపనకే పరిమితమైంది. సొరంగం దొవ్విపెట్టు నల్గొండ బువ్వపెట్టు అనే ఒక మరి ఒక శ్లోకంతో పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చినాయి. ఆ ఉద్యమాల ఫలితంగా ఇప్పుడు ఆ సొరంగము మొత్తము ముప్పై నాలుగు కిలోమీటర్ల వరకు ఉంది. మొత్తం ఇంకా పది కిలోమీటర్లు అయితే ఆ సొరంగం కంప్లీట్ అవుతుంది. ఇప్పటికి పంతొమ్మిది వందల ఎనభై నుంచి పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు రెండు వేల నాలుగు వరకు నలభై సంవత్సరాలు అవుతుందా ఈ సంవ ఈ ఫ్లోరైడ్ సొరంగాన్ని తీయడానికి, ఈ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వడానికి. అందుకనే మన దక్షిణ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని మేము నల్గొండ జిల్లా ప్రజలు విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మరి మీరు నల్గొండ జిల్లాలో ఫ్లోరోసిస్ సమస్య, మహబూబ్నగర్ జిల్లాలో వలసల సమస్య, మరి ఖమ్మం జిల్లాలో ఆదివాసీల సమస్యలతోటి మరి ఈ ప్రాంతంలోనే మీరు అధికారం రావడానికి మీకు ఈ ప్రజలు ఓట్లేసి గెలిపించారు. మరి దీన్ని ఉత్తర తెలంగాణ చేసిన అభివృద్ధి ఎంత కేసీఆర్ చేశారో దక్షిణ తెలంగాణను కూడా మరి అభివృద్ధి చేయాలి. కేసీఆర్ చేయలేదంటలేను, మన కల్వకుర్తి ఎత్తిపోతల ద్వారా నీళ్ళు ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఈ శివన్నగూడెం ప్రాజెక్టు కంప్లీట్ చేసినట్లయితే చరిత్రలో కేసీఆర్ నిలిచిపోయేటోళ్ళు. మరి ఈ ఇప్పుడు మేమేమంటున్నాం అంటే ఈ మధ్య కాలంలో ఫ్లోరైడు మరి మర్రిగూడ మండలంలో సర్వే చేయడం జరుగుతుంది. ఈ సర్వే అశాస్త్రీయమైన సర్వే. ఎందుకంటే ఒక ఆశా వర్కర్ ద్వారా సర్వే చేయడంతో మనకి ఏం రిజల్ట్ వస్తుంది? వాళ్ళు వచ్చేసి ఒక ఫామ్ ఇస్తే మీ ఇంట్లో ఫ్లోరైడ్ ప్రాబ్లం ఉందా, దంతాలు పచ్చగా ఉన్నాయా, కాళ్ళు వంకర పోయినాయా, అది కాదు. చేయవలసింది ఏంటంటే మరి కలెక్టర్ గారికి కానీ డిఎంహెచ్ఓ గారికి కానీ నేను సూచించేది ఏంటంటే నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం సర్వే చేయాలి. అది చేయవలసిన ఆవశ్యకత ఉంది. దానికి ఒక శాస్త్రీయమైన సర్వే కావాలి. జీరో టు ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లలకి ఎట్లా ఉన్నారు, ఫైవ్ టు ఎయిటీన్ ఇయర్స్ వరకు ఏ విధంగా ఉన్నారు, ఏజ్ గ్రూప్ వైగా చేస్తే ఏ సమయంలో నీళ్లు కృష్ణా వాటర్ తాగిన తర్వాత తాగకముందు ఏందనేది మనకు రిజల్ట్ బయటకు వస్తుంది. ఈ రకంగా సర్వే చేసి తాత్కాలిక ఉపశమనాల నుంచి శాశ్వత పరిష్కారం ఏంటంటే ఈ సాగునీరు ఇచ్చినట్లయితేనే నల్గొండ జిల్లాలో ఉన్న ఫ్లోరోసిస్ సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. అప్పుడు నల్గొండ జిల్లాలో అన్ని డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ నుండి ఒక అధ్యయనం చేసి భోపాల్ డిక్లేర్ చేసే డిక్లరేషన్ లాగా మరి నల్గొండ డిక్లరేషన్ చేసి ఇప్పుడు నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ సమస్య శాశ్వతంగా పరిష్కారం చేసినామని ఈ ప్రభుత్వాలే చెప్పాలి. లేని ఎడల ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి మేము ఈ భూగర్భ జలాలు తాగితే ఫ్లోరైడ్ ద్వారా ఫ్లోరోసిస్ వస్తుంది అనుకున్నాం, నదీ జలాల ద్వారా మేము మళ్ళీ ఫ్లోరైడ్ వస్తుందంటే మేము ఎక్కడ పోవాలి? మరే ఇవే కృష్ణానది జిల్లాలు జలాలను హైదరాబాద్లో మూడు నాలుగు పైపుల ద్వారా తీసుకుపోయి తాగుతున్నారు. వాళ్ళకి లేని ఫ్లో ఫ్లోరోసిస్ సమస్య మాకెందుకు వస్తుంది? భూగర్భ జలాలతో పండించిన పంటల ద్వారా ఫ్లోరైడ్ వస్తుందేమని ఒక మాకు ఒక ఆందోళన ఉన్నది. దాన్ని నివృత్తి చేయవలసింది ప్రభుత్వాలే, పాలకులే అనేది ఈ సందర్భంగా సాక్షి మీడియా ద్వారా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే.